క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 3వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడని వారు చెప్పిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చదివినటువంటి వాక్య భాగాన్ని చూసినట్లయితే పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందకుండా నిత్య పాపము చేసిన వాడై ఉంటాడు అని చెప్పేసి ఇక్కడ మనము చదువుకుంటూ ఉన్నాం. చాలామంది ఏం చేస్తుంటారంటే చర్చికి రారు, ప్రార్థనలు కూర్చోరు, దేవుని వాక్యాన్ని చదవరు, దేవునికి పాటలు పాడరు. ఇంకా చర్చికి వెళ్ళేటువంటి వారిని కూడా ఏమంటారంటే హేళన చేస్తుంటారు, ఎగతాళి చేస్తుంటారు. కాబట్టి అలాంటి వారు ఏం చేస్తుంటారంటే పరిశుద్ధాత్మను కూడా ఎదిరిస్తుంటారు. పరిశుద్ధాత్మను ఏం చేస్తారంటే దూషణ పాలు చేస్తుంటారు. కాబట్టి అలాంటి వారికి క్షమాపణ లేదు అని దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తూ ఉన్నాడు. వారంట నిత్య పాపము చేసినటువంటి వాళ్ళై ఉంటారని నిశ్చయంగా మీతో చెప్తున్నాను అంటూ ఉన్నారు. దేవుడు పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ద్వేషిస్తాడు, ప్రేమిస్తాడు. కాబట్టి పాపము అనేటువంటిది చేయకుండా ఉండాలి. పాపము అనగా ఇంకా ఏదేదో చేయటం అనేటువంటిది కాదు. ఆజ్ఞాతిక్రమమే పాపము, దేవునికి ప్రార్థన చేయకపోవడం పాపము, దేవుడు చెప్పిన మాట వినకపోవడం పాపము, దేవునికి వాక్యము చదవకపోవడం పాపము, దేవుణ్ణి విడచి వేరొకరిని ఆశ్రయించు వారికి. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పినటువంటి మాటలను మనము వినాలి, ఆయన వాక్యాన్ని మనము గైకొనాలి. అందుకే ద్వితీయోపదేశకాండంలో అంటాడు, నీ దేవుడైన యెహోవా మాటను నీవు శ్రద్ధగా వినిన ఎడలా. నీవు శ్రద్ధగా వినాలి, ఆయన వాక్యాన్ని గైకొనాలి, ఆయన కట్టడలను విధులను గైకొనాలి. అవి ఎప్పుడైతే నీవు పాటిస్తావో అప్పుడే నీవు దేవుని బిడ్డగా పిలువబడతావు.
దేవునికి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీవు పరిశుద్ధాత్మను కానీ ఇతర దైవజనులను కానీ దేవుని మందిరానికి వెళ్ళేటువంటి బిడ్డలను కానీ నీవు హేళన చేయవు. హేళన చేసే మనసు నీకు రాదు, ఎగతాళి చేసేటువంటి ఆలోచన నీకు రాదు. కానీ చాలామంది హేళన చేస్తుంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు సాతాను ఆత్మను ధరించుకున్నవారు. అయితే అలాగా వారు మిమ్మల్ని నిందించినప్పుడు, ఎగతాళి చేసినప్పుడు మీరు బాధపడవద్దు. ఎందుకంటే మోషే చెప్తూ ఉన్నాడు, ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గురించినటువంటి నిందయే గొప్ప భాగ్యము అని చెప్పేసి ఎంచుకున్నాడు. అలాగే మీరు కూడా ఇలాంటి నిందలను భరించినప్పుడు దేవుడి అంటే గొప్ప భాగ్యము అని చెప్పేసి అనుకుంటే దేవుడు మీకు అనేక దీవెనలనిచ్చి మిమ్మల్ని తన ప్రియమైనటువంటి బిడ్డలుగా స్వీకరిస్తాడు. మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వారు మిమ్మల్ని కాదు, దేవుణ్ణే దూషిస్తున్నారు. వాళ్ళు దేవుని యొక్క పరిశుద్ధాత్మను దూషిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. కాబట్టి వారు మిమ్మల్ని హేళన చేసినప్పుడు మీరు బాధపడవద్దు, మీరు దుఃఖపడవద్దు, ఏమాత్రం కూడా నిరాశ చెందొద్దు. ఎందుకంటే దేవుడు సమస్తమును చూస్తున్నటువంటి వాడు. ఆయన మంచివారిని చూస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నాడు. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెడతారో వారి నిమిత్తం నువ్వు ప్రార్థన చెయ్యి. అలా ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను చూస్తుంటాడు కాబట్టి నిన్ను కనికరిస్తాడు. దేవుడికి ప్రార్థన చేయకపోవడం పాపము. కాబట్టి మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. దేవుని ఆత్మను ధరించుకొని, దేవుని అభిషేకాన్ని మనము ధరించుకొని, దేవుని బిడ్డలమై మనం ఉండాలి అని చెప్పేసి నేను మీకు ఈరోజు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధాత్మను దూషించువారు నిత్య పాపము చేసిన వాడని మీరు సెలవిస్తున్నారు తండ్రి. యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నీకు వ్యతిరేకంగా జీవిస్తూ నీ యొక్క పరిశుద్ధాత్మను దూషించేటువంటి వారిగా ఉన్నారు. ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తాకండి, ప్రతి ఒక్కరి హృదయాలను సరిచేయమని ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.